తాండూర్ ఆర్యవైశ్య సంఘం నూతన కార్యాలయం మరియు కాన్ఫరెన్స్ భవనం ప్రారంభోత్సవం ఆదివారం ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్, ఉపాధ్యక్షులు ఆకారపు శివకుమార్, కొంచెం సంపత్, అశోక్, శివ, కార్యదర్శి సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. ఉదయం గణపతి హోమం మరియు వాస్తు హోమం, కళ్యాణము, సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. సాయంత్రం తాండూరు ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి కృషి చేసిన సేవలపై ముఖ్య అతిథులు కల్వ సుజాత, చైర్మన్, ఆర్యవైశ్య కార్పొరేషన్ తెలంగాణ, తాళ్లపల్లి బాలేశ్వర్ గుప్తా, ఆర్యవైశ్య సంఘ మహాసభ ఉపాధ్యక్షులు కోట్రిక విజయలక్ష్మి వెంకటయ్య, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న పరిమల్చే ప్రసంగం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున మహిళలు, సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి కన్యకా పరమేశ్వరి మాతా కీ జై! శ్రీరామ్ జై! శ్రీరామ్!
వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, నగరేశ్వర మాతా.
వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ
జై! ఓం ధ్రువంతే రాజధనయాం ధ్రువంతే ఓ బృహస్పతే ధ్రువంతే ఇంద్రస్య రాష్ట్రం దారుతాం ధ్రువంతే రాజ రాష్ట్రం దారుతాం.
వాసవి మాతా కీ జై! శ్రీరామ్!
ధాన్యాయ ఓం సహస్రశీర్షా పురుషః దశాంగుళం పురుషై వేదగం సర్వం యద్భూతం సవితువరేణ్యం ఇదన్నేన సలవస్యతావాన.
జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ జై! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ की! రామ లక్ష్మణ జానకి! బోలో వాసవి మాతా కీ జై! బోలో వాసవి మాతా కీ జై! జై వాసవి! జై జై వాసవి! జై వాసవి! జై జై వాసవి! వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ జై! వాసవి మాతా కీ
మేడం.
నమో కన్యకాంబ ఆర్యవైశ్య మాతా వందనాలు. ఆర్యవైశ్య మాతా వందనాలు. భక్తజనుల బ్రోచుట కోసం పెనుకొండలో వెలిసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే. భక్తజనుల బ్రోచుట కోసం పెనుకొండలో వెలిసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మా. చిలక పచ్చ చీరలు.
మిగతా కమ్యూనిటీలకు అందరికీ కూడా ఆదర్శవంతంగా మన ఆర్యవైశ్య సంఘం ఏర్పడింది అంటే, దాదాపుగా తాండూరు ఆర్యవైశ్య సంఘం చరిత్ర 50 సంవత్సరాల పైనే ఉంది. ఆ రోజు నుంచి కూడా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరూ వారి వారి కార్యవర్గాలలో, వారి వారి పీరియడ్లలో ప్రతి ఒక్కరు కష్టపడితేనే ఈ రోజు ఈ విధంగా ఇంత సుభిక్షంగా వారి యొక్క కష్టబలంతోనే అందరం కూడా సుభిక్షంగా ఉన్నాం. వారితో పాటు మా కార్యవర్గం కూడా రెండు మేము కూడా వారికి ఆదర్శంగా తీసుకొని చాలా చక్కగా, చాలా నీట్గా మా యొక్క కార్యవర్గ సభ్యుల చేత మరియు ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల చేత ముందుకు వెళ్తున్నాం. మీ అందరి సహకారంతోనే ఈ యొక్క కార్యక్రమాలను ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా మా యొక్క కార్యవర్గం, అందరి కార్యవర్గం కూడా ఏమనుకుంటారంటే, మనం వచ్చినామంటే మన బాడీ ఒకటి స్పెషల్గా ఉండాలి, ఏదైనా ఒక ఆలోచన చేయాలనేది ప్రతి ఒక్క బాడీ కూడా అనుకుంటుంది. ఆ ఉద్దేశంతోనే ఫస్ట్ మేము కూర్చున్న వెంబడే మా బాడీ కూడా ఒక డిస్కషన్ వచ్చింది. కార్యక్రమం దృష్టికి వచ్చిందంటే దీన్ని ఏదైనా అప్డేట్ చేయాలి. మా తాండూరులో దాదాపుగా 50 ఫంక్షన్ హాల్ల పైనే ఇక్కడ ఉన్నా కూడా మన ఆర్యవైశ్య సంఘంలో మనము చేసే సర్వీస్ విధంగా ఇప్పటికీ కూడా ప్రతి నెలలో బుకింగ్లు కూడా చాలా చక్కగా, చాలా సూపర్గా బుకింగ్స్ ఉంటున్నాయి. అయితే అందుకు అనుగుణంగా ఇప్పుడు కూడా మనం ఏదైనా
ఎక్కడ కూడా మీరు భయపడేది లేదు. మీరు చేస్తున్న కార్యక్రమాలు ఎవరు చేయని విధంగా ఉన్నాయని చెప్పి వారి ప్రోత్సాహం కూడా మేము మర్చిపోలేనిది. మా కార్యవర్గం తరపున కూడా మాజీ అధ్యక్ష కార్యదర్శి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా. అంటే కాన్ఫరెన్స్ హాల్ ఉందో పైన కనపడుతున్న ఆ లైట్లు, ఆ జింక, ఆ కలర్, చైర్లు, ఇవన్నీ మేము ఐదు మందిమి రావడానికి దాని వెనకాల ఉన్న ఇటుకలు ఎవరు కనబడయి, సిమెంట్ ఎవరు కనబడది, వాళ్ళే మా కార్యవర్గం. ఎందుకంటే అసలు వాళ్ళ వయసు ఏంది, వాళ్ళేంది, ఎంత చురుకు అంటే ఈరోజు చూడండి, కల్వా ఉదయన్న గారు ఎంత స్వీట్ 16 లాగా ఎలా తయారవుతాడు చూడండి. అసలు ఏ కార్యవర్గంలో కూడా ఇంత యాక్టివ్ ఎవరు లేరు. అంటే లెక్కలేదు, ఎన్ని 10, 20, 30, 40 చేద్దాం అంతే అనే విధంగా. ముఖ్యంగా మనం ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా డబ్బు మేజర్. ఆ డబ్బుకు మనం భయపడేది లేదు. మన పైన ఇస్తే అలాగే శ్మశాన వాటికను కూడా ఇప్పుడు ఎలాగైతే కాన్ఫరెన్స్ హాల్ నిర్మించామో దానికి ధీటుగా మంచిగా శ్మశాన వాటికను కూడా తీర్చిదిద్దే అవకాశం కల్పించాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇంకా
చాలా నాకు తెలిసి నా ముందుకు సాగుతున్నారు. అలాగే నిర్మాణ కమిటీ సభ్యులు, మాకు నిర్మాణ కమిటీ సభ్యులు అంటే ప్రతిరోజు నిర్మాణంలో వారి భాగస్వామ్యం పంచుకుంటూ ప్రతిదీ కూడా క్యాలిక్యులేషన్లో ఎలాంటి ఎక్కడ తక్కువ దొరుకుతుందో అదే ఉద్దేశంతో చిత్రాల రామబ్రహ్మం గారు కానివ్వండి, శారదక్క గారు కానివ్వండి, అనిల్ సార్ గారు కానివ్వండి, సురేశం, వీరేశం, మిర్యాల సంతు మరియు ప్రభు గారు కూడా వారి ప్లాన్ ప్రకారమే ఇక్కడ మనము నూతన కార్యాలయము మరియు కాన్ఫరెన్స్ హాల్ డిజైనింగ్ మొత్తం మాణిక్ ప్రభు గారు ఇచ్చారు. వారి కూడా వేదిక ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాకపోతే ప్రతి
ఫంక్షన్ హాలే కాకుండా మన యొక్క సంఘం యొక్క అభ్యున్నతికి చూసే విధంగా ఒక ఆఫీస్ రూమ్ కావాలని చాలా రోజులతోటి కూడా వేదికపై ఉన్న పెద్దలు సూచించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ యొక్క కమిటీ వారు దాన్ని టేకప్ చేసి ఒక మంచి ఆఫీస్ని, ఒక కాన్ఫరెన్స్ హాల్ని నిర్మించినందుకు వారికి సభాముఖంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో వాళ్ళు ఏ కార్యక్రమం చేపట్టినా మా యొక్క తోడ్పాటు ఉంటుందని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై.
ఆయన గాత్రం లేనిదే నడవదు కాబట్టి ఆ సార్ కూడా స్పెషల్గా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా మనం ఆర్యవైశ్యులమని గర్వంగా, ఎందుకంటే చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రోజు రోజు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మన ఆర్యవైశ్య కార్యవర్గం కానీ ఆర్యవైశ్య అధ్యక్షులు, కార్యదర్శులు ముందుకు నడుస్తూ మన సంఘాన్ని డెవలప్మెంట్ చేయడంలో చాలా సహకరిస్తున్నారు. ఈరోజు దానికి నిదర్శనం అదే. ఎందుకంటే ఇంత మంచి హాల్ని కట్టుకోవడం, ఒక మన రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ అనడం టీవీలో చూస్తూ, అసెంబ్లీలో చూస్తూ అట్లాంటివి చూసాము. కానీ దాన్ని తలపించే విధంగా ఈరోజు మన తాండూరులో, మన ఆర్యవైశ్యలో అలాంటి కాన్ఫరెన్స్ హాల్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. వచ్చిన తర్వాత ఈ మన ఇప్పుడున్నటువంటి ఓపెన్ ఆడిటోరియం ఫంక్షన్ హాల్ని ఇంకా షెడ్ని ఎక్స్టెన్షన్ చేయడం కానీ, అలాగే నూతన ఇప్పుడు నిర్మించుకున్నటువంటి భవనం కానీ, అమ్మవారికి ఎన్నో రోజుల నుంచి మనందరి కల బంగారు కిరీటం చేయాలనే ఆలోచనతోటి వాళ్ళు ఈరోజు అన్ని రోజు రోజుకు రోజు ఒక కొత్త కార్యక్రమాలు నిర్మిస్తూ అమ్మవారికి బంగారు కిరీటాన్ని కూడా మనం ఏర్పాటు చేయించుకోవడం జరిగింది. అలాగే చాలాసార్లు ఇక్కడ ఏ ఫంక్షన్ అయినా వాష్రూమ్స్ బాగాలేవని చెప్పేసి మా లేడీస్ అయితే చాలా మంది ఇబ్బంది పడేది, వాష్రూమ్స్ కోసం ఇబ్బందిగా ఉందని. దాన్ని కూడా ఇప్పుడు అలాంటివి ఎలాంటి బాధ లేకుండా అక్కడ ఎంత బాగా నిర్మించుకోవడం జరిగింది. ముఖ్యంగా అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదని చెప్పేసి ఈ కార్యవర్గ మెంబర్స్ కానీ, కమిటీ సభ్యులు కానీ, అలాగే అధ్యక్షులు, పిఎస్సీలు అందరూ కూడా నిరూపిస్తూ నిదర్శనం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ వారికి ఈ రోజు మనం ఖచ్చితంగా వాళ్ళని కంగ్రాచులేట్ అందరినీ కోరుకుంటున్నాం.
విధంగా మన ఆర్యవైశ్యులకు దక్కినటువంటి అరుదైన అవకాశాన్ని మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ వైశ్యులే. మళ్ళీ తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్ కూడా మన ఆర్యవైశ్యులే. అవకాశం మనకు దక్కినందుకు ఇంతమంది ఒక 75,000 మంది తాండూరులో ఉన్నప్పుడు ఇంతమందికి ఒక మున్సిపల్ శాఖకి మరి చైర్మన్గా చేసి మన కులాన్ని గర్వంగా ఉంచినటువంటి మనకు.
రాజకీయ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమానికి మరి బాలేశ్వర్ గుప్తా గారు, మాజీ ఎంపీపీ గారు, అలాగే మరి నిజంగానే ఈ కార్యక్రమం ఇంత సజావుగా, చక్కగా, డిసిప్లిన్ గా, సిస్టమేటిక్ గా ఏది ఎలా అనుకున్నారో అలాగా ఒక వారం రోజుల్లోనే అనుకున్నటువంటి మీ కార్యవర్గానికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాజీ అధ్యక్షులు ఉన్నారని ఇందాక నుంచి నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను. చెప్పాల్సిందే, తప్పకుండా చెప్పాలి కొన్ని విషయాలు. ఈ డబ్బు ఎందుకు వృధా చేస్తున్నారు, ఇది అవసరమా అని కొంతమంది అడిగారు అని అంటే డెఫినెట్ గా అవసరమే. మనం ఈరోజు కళ్యాణ మండపం అద్దెకి ఇచ్చేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలని, పరిసర ప్రభావం ఎలా ఉందో కూడా చూసి బుకింగ్ అవుతుంది. మరి మన తాండూరులో మొట్టమొదటి కళ్యాణ మండపం మనదే, తర్వాత ఎంపీటీ ఫంక్షన్ హాల్ వచ్చింది. ఇవన్నీ హాల్ని కట్టుకొని చక్కగా ఎవరైనా ఎక్కడైనా పెళ్ళిళ్ళైతేనే ఇంకెక్కడ మీ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అని చెప్పుకునే విధంగా గర్వంగా మన కళ్యాణ మండపాన్ని తీర్చిదిద్దుకోగలిగినామంటే ప్రతి ఒక్కరిది, మీరు వేదిక మీద కూర్చున్నా, మీరు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినా మీకందరికీ సహకరించేటటువంటి సభ్యులు ఉండడం వల్లనే ఈరోజు ఇన్ని ఘనకార్యాలు సాధించగలిగినాం. లాస్ట్ టైము నేను వీరేందర్ వాళ్ళు మరి వెన్యూ ఇది అంతా కట్టి పక్కన మరి రూమ్స్, ఏసీ రూములు అవన్నీ కట్టి భవనం కూడా ఇనాగరేషన్ చేసుకోవడం జరిగింది. నేను కొత్తగా చైర్మన్ అయినప్పుడు తొలుత తాండూరులో మొదటి కార్యక్రమం అదే. మళ్ళీ రెండవ భవనం కూడా నిర్మాణం చేసుకుంటూ మరి నా పదవి కాలంలో ఇంకా కూడా బాగా కట్టాలి, రూపుదిద్దుకోవాలని నా కోరిక ఉంది. మరి రాబోయే కాలంలో మీరు అందరూ కూడా ఇలాంటి డెసిషన్ కి తీసుకోవాలని, ఎందుకంటే ఇది ఓపెన్ ఉంది, ఓపెన్ హాల్ ఉంది, కొంత ఇదంతా చాలా బాగా డెకరేట్ చేసుకున్నాము. కానీ ఇది కూడా మంచి హాల్ అయితే ఇంకా బాగుంటది అనేది నా మనసులో మాట. అందరు కలిసి ఏం నిర్ణయం చేస్తే అదే. కానీ పక్కన కూడా ఈరోజు మొట్టమొదటిసారి హాలు, చిన్న మినీ హాల్ కూడా అద్దెకి ఇవ్వడం జరిగింది కాబట్టి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.